Telangana అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. తరతరాల పోరాటం, అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం, అరశతాబ్ది ఆరాటం, అమరవీరుల త్యాగఫలం అందించిన శుభతరుణం, అమరవీరుల త్యాగఫలం అందించిన శుభతరుణం, మన తెలంగాణ అవతరణం, మన తెలంగాణ అవతరణం. అదిగదిగో తెలంగాణ అవతరించింది చూడు, అదిగో నా తెలంగాణ అవతరించింది చూడు. అదిగదిగో తెలంగాణ అవతరించింది చూడు, అదిగో నా తెలంగాణ అవతరించింది నేడు. తరతరాల పోరాటం, అరశతాబ్ది ఆరాటం, అమరవీరుల త్యాగఫలం, భరతమాత పులకరించి పురుడు పోసుకున్నది, భరతమాత పులకరించి పురుడు పోసుకున్నది, తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది. భరతమాత పులకరించి పురుడు పోసుకున్నది, తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది. తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది. అదిగదిగో తెలంగాణ అవతరించింది చూడు, అదిగో నా తెలంగాణ అవతరించింది నేడు. తరతరాల పోరాటం, అరశతాబ్ది ఆరాటం, అమరవీరుల త్యాగ ఫలం, భరతమాత పులకరించి పురుడు బోసుకున్నది. తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది, జన్మనిచ్చి మురిసింది. మన భాష మన యాస మంటగలిసిపోవద్దని, మన చరిత్ర మన సంస్కృతి మనుగడ సాగించాలని, మన భాష మన యాస మంటగలిసిపోవద్దని, మన చరిత్ర మన సంస్కృతి మనుగడ సాగించాలని. అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు. సింగరేణి బంగారం సిరులను కురిపించాలని, సిరిసిల్ల చేనేత చింతలన్నీ తీర్చాలని, సింగరేణి బంగారం సిరులను కురిపించాలని, సిరిసిల్ల చేనేత చింతలన్నీ తీర్చాలని, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు. పాలమూరు రైతు కూలి వలసలన్నీ ఆపాలని, నల్లగొండ ఫ్లోరైడు బాధలన్నీ తీర్చాలని, పాలమూరు రైతు కూలి వలసలన్నీ ఆపాలని, నల్లగొండ ఫ్లోరైడు బాధలన్నీ తీర్చాలని, అదిగదిగో తెలంగాణ అవతరించింది చూడు, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు.
పట్టెడన్నం పెట్టలేని పట్టాలను చేతబూని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని. పట్టెడన్నం పెట్టలేని పట్టాలను చేతబూని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని. అదిగో నా తెలంగాణ అవతరించింది చూడు, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు. కృష్ణా గోదారి నీరు మన బీళ్లకు మల్లాలని, ఎండిన మన పంట సేలు పసిడి పంట పండాలని. కృష్ణా గోదారి నీరు మన బీళ్లకు మల్లాలని, ఎండిన మన పంట సేలు పసిడి పంట పండాలని. అదిగో నా తెలంగాణ అవతరించింది చూడు, అందుకే నా తెలంగాణ అవతరించింది నేడు. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, అమరవీరుల త్యాగ ఫలం అందించిన శుభతరుణం ఈ తెలంగాణ అవతరణం. అదిగదిగో తెలంగాణ అవతరించింది చూడు, అదిగో నా తెలంగాణ అవతరించింది నేడు. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, అమరవీరుల త్యాగఫలం భరతమాత పులకరించి పురుడు పోసుకున్నది. తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది, తెలంగాణ ముద్దు బిడ్డకు జన్మనిచ్చి మురిసింది. అదిగో నా తెలంగాణ అవతరించింది చూడు, అదిగో నా తెలంగాణ అవతరించింది నేడు.
కోటి రతనాల వీణ నా తెలంగాణ. అంగట్లో రతనాలు రాసులుగా పోసింది, అగ్గి పెట్టెలు పట్టు చీరలే అల్లింది. అంగట్లో రతనాలు రాసులుగా పోసింది, అగ్గి పెట్టెలు పట్టు చీరలే అల్లింది. రాతిలో రాగాలు పలికించి చూపింది, రాగాలతో రాళ్ళు కరిగించగలిగింది. రాతిలో రాగాలు పలికించి చూపింది, రాగాలతో రాళ్ళు కరిగించగలిగింది. బంగారు తల్లిరా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. బంగారు తల్లిరా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. కాకతీయుల మేటి కళా ప్రాభవము, రాణి రుద్రమదేవి పోరు పౌరుషము. కాకతీయుల మేటి కళా ప్రాభవము, రాణి రుద్రమదేవి పోరు పౌరుషము. సమ్మక్క సారక్క ధైర్య సాహసము, కొమ్రమ్ము భీముని సింహ గర్జనము. సమ్మక్క సారక్క ధైర్య సాహసము, కొమ్రమ్ము భీముని సింహ గర్జనము. కొదమ సింహమురా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. కొదమ సింహమురా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. బోనాల జాతర బ్రతుకమ్మ పాటరా, అసైదులాటరా అలై బలై బాటరా. బోనాల జాతర బ్రతుకమ్మ పాటర, అసైదులాటరా అలై బలై బాటరా. కొండ కోనల్లో కోయిలమ్మల పాట, గుండె గుండెల్లో గూడుగట్టిన మాట. కొండ కోనల్లో కోయిలమ్మల పాట, గుండె గుండెల్లో గూడుగట్టిన మాట. జానపద జావలి నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. జానపద జావలి నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. భద్రాద్రి రామన్న యాదగిరి నరసింహ, కొమ్రెల్లి మల్లన్న వెములాడ రాజన్న. భద్రాద్రి రామన్న యాదగిరి నరసింహ, కొమ్రెల్లి మల్లన్న వెములాడ రాజన్న. ఓరుగల్లు దుర్గమ్మ బాసర సరస్వతమ్మ, కంచర్ల గోపన్న భక్త పోతన్న. ఓరుగల్లు దుర్గమ్మ బాసర సరస్వతమ్మ, కంచర్ల గోపన్న భక్త పోతన్న. భక్తి భావమురా నా తెలంగాణ, బంగారు తల్లిరా నా తెలంగాణ. భక్తి భావమురా నా తెలంగాణ, బంగారు తల్లిరా నా తెలంగాణ. సురవరం పత్రిక దాశరథి పుత్రిక, కాలోజి కవిత్వము అందెశ్రీ గీతము, గోరేటి పాట గద్దరు ఆట. సురవరం పత్రిక దాశరథి పుత్రిక, కాలోజి కవిత్వము అందెశ్రీ గీతము, గోరేటి పాట గద్దరు ఆట. జయశంకరు భావజాలము కోదండరాముని నాయకత్వము, కేసీఆర్ దీక్షాబలము అమరవీరుల త్యాగఫలం. జయశంకరు భావజాలము కోదండరాముని నాయకత్వము, కేసీఆర్ దీక్షాబలము అమరవీరుల త్యాగఫలం. ఉద్యమాల ఊపిరి నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. ఉద్యమాలకు ఊపిరి నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. అంగట్లో రతనాలు రాసులుగా పూసింది, అగ్గిపెట్టెలో పట్టు చీరలే అల్లింది.
అంగట్లో రతనాలు రాసులుగా పూసింది, అగ్గిపెట్టెల పట్టు చీరలే అల్లింది. రాతిలో రాగాలు పలికించి చూపింది, రాతిలో రాగాలు పలికించి చూపింది, రాగాలతో రాళ్ళు కరిగించగలిగింది. రాతిలో రాగాలు పలికించి చూపింది, రాగాలతో రాళ్ళు కరిగించగలిగింది. బంగారు తల్లిరా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. బంగారు తల్లిరా నా తెలంగాణ, కోటి రతనాల వీణరా నా తెలంగాణ. రాకాసి రజాకర్లపై అభం శుభం తెలియని అమాయక తెలంగాణ రైతులు తిరగబడ్డ తెలంగాణ సాయుధ పోరాటం అపూర్వం, అద్వితీయం. పసిపిల్లలను మొదలు పండు ముదుసల్ల వరకు పదును కత్తులతోటి నరికేసినారట. పసిపిల్లలను మొదలు పండు ముదుసల్ల వరకు పదును కత్తులతోటి నరికేసినారట. ముక్కు పచ్చలారని కన్నె పిల్లలను, ముక్కు పచ్చలారని కన్నె పిల్లలను మానభంగము చేసి మరి చంపినారట. ముక్కు పచ్చలారని కన్నె పిల్లలను మానభంగము చేసి మరి చంపినారట. తమ మగవారి ముందరే మగువలెందరినో బట్టలూడదీసి బ్రతుకమ్మలాడించినారట. తమ మగవారి ముందరే మగువలెందరినో బట్టలూడదీసి బ్రతుకమ్మలాడించినారట.
అంతేకాదు అంతము లేదు, అంతేకాదు మరి అంతము లేదు ఈ దుర్భర దురంతాలకు. అంతేకాదు మరి అంతమే లేదు ఈ దుర్భర దురంతాలకు. అనలేకున్నది నోరు వినలేకున్నది చెవి, అనలేకున్నది నోరు వినలేకున్నది చెవి, మరి నీవెట్లు భరించితివో తల్లి నా తెలంగాణమా. నీవెట్లు భరించితివో తల్లి నా తెలంగాణము. రాకాసి కాసిం రజ్వీ రజాకర్ల దుర్భర దురంతాలనెదిరించి, రాకాసి కాసిం రజ్వీ రజాకర్ల దుర్భర దురంతాలనెదిరించి, పోరా నైజాము సర్కరోడాంచు పోరాటము సల్పి పారద్రోలిన పోతుగడ్డరా నా వీర తెలంగాణము. రాకాసి కాసిం రజ్వీ రజాకర్ల దుర్భర దురంతాలనెదిరించి పోరా నైజాము సర్కరోడా అంచు పోరాటము సల్పి పారద్రోలిన పోతుగడ్డరా నా వీర తెలంగాణ. తెలంగాణ పోరాటం ఉద్యమానికి ఉదాహరణం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, ఇదే ఉదాహరణం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, ఇదే ఉదాహరణం. అన్యాయం అరాచకం అవమానం భరించమని, అన్యాయం అరాచకం అవమానం భరించమని తెలంగాణ పులి బిడ్డలు తిరగబడ్డ తుది సమరం, తెలంగాణ పులి బిడ్డలు తిరగబడ్డ తుది సమరం. స్వరాష్ట్ర సాధన కోసం కొనసాగిన బలిదానం, స్వరాష్ట్ర సాధన కోసం కొనసాగిన బలిదానం, కొనసాగిన బలిదానం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. జనగణమన జాగృతమై దినదినమది ఉద్ధృతమై, జనగణమన జాగృతమై దినదినమది ఉద్ధృతమై, క్షణక్షణం తీక్షణమై అనుక్షణం ఉద్విగ్నమై, క్షణక్షణం తీక్షణమై అనుక్షణం ఉద్విగ్నమై, ఉవ్వెత్తున ఎగసి పడిన ఉద్యమాల యువకెరటం, ఉవ్వెత్తున ఎగసి పడిన ఉద్యమాల యువకెరటం, ఉద్యమాల యువకెరటం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. గల్లి నుండి ఢిల్లీ దాకా పల్లె నుండి సీమ దాకా, గల్లి నుండి ఢిల్లీ దాకా పల్లె నుండి సీమ దాకా, 10 జిల్లల ప్రజలంతా ప్రాణాలను పణం పెట్టి, 10 జిల్లల ప్రజలంతా ప్రాణాలను పణం పెట్టి, తెగించి పోరాడినట్టి తెలంగాణ మహోద్యమం, తెగించి పోరాడినట్టి తెలంగాణ మహోద్యమం.
తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. లాఠీలకు బెదరకుండ తూటాలకు చెదరకుండ, లాఠీలకు చెదరకుండ తూటాలకు బెదరకుండ, అరెస్టులకు అదరకుండ ప్రలోభాలకు లొంగకుండ, అరెస్టులకు అదరకుండ ప్రలోభాలకు లొంగకుండ, సకల జనులు ఏకమయ్యి సాగించిన పోరాటం, సకల జనులు ఏకమయ్యి సాగించిన పోరాటం, సాగించిన పోరాటం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, ఇదే ఉదాహరణం. అన్యాయం అరాచకం అవమానం భరించమని, అన్యాయం అరాచకం అవమానం భరించమని తెలంగాణ పులి బిడ్డలు తిరగబడ్డ తుది సమరం, తెలంగాణ పులి బిడ్డలు తిరగబడ్డ తుది సమరం. స్వరాష్ట్ర సాధన కోసం కొనసాగిన బలిదానం, స్వరాష్ట్ర సాధన కోసం కొనసాగిన బలిదానం, కొనసాగిన బలిదానం. తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం, తరతరాల పోరాటం అరశతాబ్ది ఆరాటం. నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, నిజమైన ఉద్యమానికిదే ఉదాహరణం, ఇదే ఉదాహరణం.